రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని భారీ వర్షం కురిసింది. భారీ వర్షానికి సింగూరు బాగారెడ్డి ప్రాజెక్టులోకి భారీగా రెండు టీఎంసీల వరద నీరు వచ్చి చేరింది. మండలంలో కురిసిన భారీ వర్షం కారణంగా సింగూరు ప్రాజెక్టు ఎడమ కాలువ తెగిపోయింది. కాలువ తెగడంతో పుల్కల్ మండలంలోని ఈసోజిపేట గ్రామ శివారులో వరద నీరు పంట పొలాల్లోకి వృధాగా ప్రవహిస్తుంది. దీంతో శివనొల్ల శ్రీనివాస్ అనే రైతుకు చెందిన వరి పంట పొలాలను సింగూరు కెనాల్ వద్ద నీరు ముంచేసింది. వరద నీటిలో పంట పొలాలు మునగడం చూసిన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది సెప్టెంబర్లో ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలకు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. గతంలోనూ ఇదే మాదిరిగా సింగూరు ఎడమ కాలువ ఎడమ కెనాల్ తెగిపోవడంతో కెనాల్ నుండి వచ్చిన భారీ వరద నీరు పంట పొలాలను ముంచేశాయి. గతంలో జరిగిన తీరుగానే ఈ సంవత్సరం కూడా భారీ వర్షాల ప్రభావంతో కెనాల్ తెగితే తమ పంట పొలాలు మునిగే ఆస్కారం ఉందని ముందుగానే గమనించిన రైతులు కొంతమేర వ్యవసాయ భూములను బీడు భూములుగానే ఉంచారు. గత సంవత్సరంతో పోలిస్తే కొద్దిపాటి పంట నష్టం వాటిల్లిందని రైతులు అంటున్నారు.
చదువుతుందా?